ఆరోగ్యమే మహాభాగ్యమని, ఆరోగ్యం పట్ల నిర్లక్ష్యంగా ఉండకుండా ముందు జాగ్రత్తలు తీసుకోవాలని karimnagar మెడికోవర్ వైద్యులు తెలిపారు. వరల్డ్ హెల్త్ డే పురస్కరించుకుని సోమవారం మెడికోవర్ ఆసుపత్రిలో అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా సదస్సులో పాల్గొన్న వైద్యులు మాట్లాడుతూ, ప్రస్తుత పరిస్థితులలో ఆరోగ్యాన్ని పణంగా పెట్టి డబ్బు సంపాదనే ధ్యేయంగా జీవనం సాగిస్తున్నారని, వ్యాధులు వచ్చిన తర్వాత ఆరోగ్యంపై ఆలోచించిన ఫలితం ఏమీ ఉండదన్నారు. ఆరోగ్యంగా ఉండాలంటే ఆహారం నుంచి వ్యాయామం వరకు అన్ని జాగ్రత్తలు తీసుకుంటూ నియంత్రణ పద్ధతి పాటించాలన్నారు. అనారోగ్యం పాలైన తర్వాత బాధపడే కంటే వ్యాధులు రాకముందే జాగ్రత్తలు తీసుకోవడం మేలన్నారు. ఫిజికల్, మెంటల్, సోషల్ రిలేషన్స్తో మెరుగైన జీవనం సాధ్యపడుతుందన్నారు. ఇందుకోసం మెడికోవర్ ఆసుపత్రి ప్రజలను ఆరోగ్య విషయంలో చైతన్యపరిచేందుకు వారానికి 2 సార్లు వివిధ ప్రాంతాల్లో అవగాహన సదస్సులు నిర్వహిస్తున్నామన్నారు. మెడికోవర్లో అన్ని స్పెషాలిటీల వైద్యులు కలిగి ఉండి ప్రతి అవయవానికి ట్రీట్మెంట్ అందించడం జరుగుతుందన్నారు. మెడికోవర్ సెంట్ హెడ్ గుర్రం కిరణ్ ఆధ్వర్యంలో జరిగిన ఈ అవగాహన సదస్సులో ఆసుపత్రి అనస్థిషియా డాక్టర్ వినయ్ కుమార్, ఫిజిషియన్లు doctor Nagaraju, doctor Lokesh, critical care నిపుణులు doctor Upender Reddy, surgical gastroenterology doctor Dilip Reddy, superintendent Ravi Mallareddy, marketing manager Kota Karunakar తదితరులు పాల్గొన్నారు.
ఇది అందరి ఆరోగ్యం బాగుండాలని పెట్టిన డే అని ఆలోచన. సో దాని థీమ్ ఒకటి ఉంది, good beginning and hopeful futures అని చెప్పి థీమ్ పెట్టారు. సో యూజువల్గా వరల్డ్ హెల్త్ డే అంటే నేను డాక్టర్గా చెప్పదలుచుకుంది ఏంటంటే, ఒక రోగి లేకుంటే ఒక మనిషి డాక్టర్ దగ్గరికి రావడానికి కారణం అయితే శరీరంలో ఒక అవయవం పనిచేయకపోవడం, లేదా ఏదైనా ఇన్ఫెక్షన్ రావడం, అంటే శరీరంలో హ్యూమన్ బాడీలో ఏదైనా డిస్టర్బెన్స్ వస్తే డాక్టర్ దగ్గరికి రావడం జరుగుతుంది. అయితే దాని రోగానికి ట్రీట్మెంట్ చేసే వ్యక్తి అంటే మామూలుగా హెల్దీ ఉన్న వాళ్ళు రారు డాక్టర్ దగ్గరికి. సో దాన్ని ఏదైతే ఆర్గన్ పని వేరే ఇతరత్ర ఉన్నా కూడా what ever reasons doctor దాన్ని ట్రీట్ చేసి మంచిగా చేసి పంపడం అనేది జరుగుతుంది. మరి అది రాకుండా చూసుకోవడం అనేది ఎవరి బాధ్యత? ఎవరి యొక్క ప్రతి ఒక్క మనిషి బాధ్యత ఏంటంటే బాడీని సక్రమంగా చూసుకోవడం, హెల్త్ని కాపాడుకోవడం అనేది.
హాయ్ అండి. వాయిస్ రావట్లేదు, పర్లేదా
మేనేజ్ దగ్గర పెట్టుకోండి మైక్, ఏముంది?
సార్? ఇక్కడ పెట్టమన్నారు.
సరే.
ఓకే, హాయ్ అండి, గుడ్ మార్నింగ్. నా పేరు doctor Nagaraju Ravikanti, consultant general physician, Karimnagar medical hospitals. So ఇందాక సార్ వినయ్ సార్ చెప్పినట్టు ఈరోజు మనం వరల్డ్ హెల్త్ డే సెలబ్రేట్ చేసుకుంటాం. యూజువల్గా ఏంటంటే ఒక 75 years, almost 1950 1948 నుంచి ప్రతి ఇయర్ యునైటెడ్ నేషన్స్ కావచ్చు, వేరే హెల్త్ ఆర్గనైజేషన్.
Good morning everyone. Hello అండి, నా పేరు డాక్టర్ లోకేష్ బీరకాయల, ఇక్కడ కన్సల్టెంట్ ఫిజిషియన్ మరియు డయాబెటాలజిస్ట్, మెడికవర్ హాస్పిటల్స్, karimnagar. సో ఈరోజు ఒక స్పెషల్ డే అనమాట. ఎందుకు స్పెషల్ డే అంటే ఎవ్రీ ఇయర్ ఏప్రిల్ 7 అనేది వరల్డ్ హెల్త్ డేగా మన వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ రికగ్నైజ్ చేసింది. సో ఈ ఇయర్ వచ్చేసి 2025 థీమ్ వచ్చేసి అందరం మాట్లాడుకున్నట్టు హెల్తీ బిగినింగ్స్ హోప్ఫుల్ ఫ్యూచర్స్ అని. సో ఏంటంటే మనకి ఈ థీమ్ ఎందుకు పెట్టారంటే especially maternal and child health, అంటే న్యూ బార్న్ డెత్స్ అవ్వకుండా, ఇంకోటి డెలివరీ అయిన మదర్స్ డెత్ అవ్వకుండా కేర్ ఎక్కువ తీసుకుంటే మన ఫ్యూచర్ అనేది మంచిగా ఉంటుందని. సో అందరికీ హెల్త్ గురించి అందరికీ చాలా అవగాహన ఉంది, చాలా కార్యక్రమాలు జరుగుతుంటాయి. కాకపోతే ఇప్పుడు నేను ఎంఫసైజ్ చేసేది ఏంటంటే ఖచ్చితంగా మనం మళ్ళొకసారి మన డైట్ అండ్ లైఫ్ స్టైల్, అంటే మనం తీసుకునే ఫుడ్ ఖచ్చితంగా ఫ్రెష్ ఫ్రూట్స్ ఉండాలి, వెజిటేబుల్.
Physical, mental and social well being. Okay, అంటే సో ఫిజికల్గానే కాదు, మెంటల్గా కూడా హెల్తీగా ఉండాలి. దాంతోపాటు social, like relations, personal relations with people, అది కూడా important. So that leads to the mental well being. Okay, so ఫిజికల్గా చూస్తే ఏం చేస్తాం మనము? డైలీ ఎక్సర్సైజ్ చేయడము, ఫుడ్ హ్యాబిట్స్ ఇవన్నీ కూడా కంపల్సరీ. సో ఈ కాలంలో ఫుడ్ ఏది పడితే అది తినడము, ఇవన్నీ కూడా వాటితోటి కొలెస్ట్రాల్ ఎక్కువ కావడము, ఎక్సర్సైజ్ సరిగ్గా చేయకపోవడం, ఇట్లాంటి వాటి వల్ల హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. సో ఈ హెల్త్లో మెయిన్ ఇంపార్టెంట్ అంటే ప్రివెన్షన్. ప్రాబ్లం రాకముందే దాన్ని అవాయిడ్ చేయాలి ఒకటి, తర్వాత రాకముందే డయాగ్నోస్ చేయడం. సో ఈ రెండు ఇంపార్టెంట్. ఫస్ట్ రాకుండా ఏం చేస్తాము? ఫుడ్ హ్యాబిట్స్ చేంజ్ చేసుకోవడం, ఎక్సర్సైజ్ ఇవన్నీ చేస్తాం. తర్వాత ఎర్లీ డయాగ్నోసిస్. సో స్క్రీనింగ్ టెస్ట్లు ఉంటాయి. వాటికి సంబంధించిన ఎవ్రీ ఇయర్ 30 ఇయర్స్ దాటిన వాళ్ళు కంపల్సరీ కొలెస్ట్రాల్ టెస్ట్ చేసుకోవడము కానీ, ఎవ్రీ ఇయర్లీ కానీ, ఎవ్రీ 2 ఇయర్లీ కానీ అన్ని రకాల బ్లడ్ టెస్ట్లు అవన్నీ చేసుకోవడము. సో స్క్రీనింగ్ టెస్ట్ చేసుకొని స్క్రీనింగ్ ఎర్లీగానే డయాగ్నోస్ చేసుకొని వాటికి సంబంధించి ట్రీట్మెంట్ తీసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్.
అంటే ఈ హెల్త్ ఇంపార్టెన్స్ని మేము గుర్తించి every week, almost every alternate days health talks అనేది ఆర్గనైజ్ చేస్తున్నాము. మా మెడికల్ అన్ని కంపెనీస్ ఎంపానల్మెంట్స్ ఉన్నాయి. అందరు సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్ ఉన్నారు మన దగ్గర. మీ ప్రతి ఆర్గన్, మీ ప్రతి సమస్యను ట్రీట్ చేసే డాక్టర్స్ మన karimnagar లో మెడికవర్ హాస్పిటల్స్లో అందుబాటులో ఉన్నారు. ఏ ఇబ్బంది ఉన్నా కూడా ఎనీ టైం, పండగ అని చెప్పి ఆదివారం అని రాత్రి అని అట్లాంటిది ఏమి ఉండదు. Any time you can come to Medicover Hospitals Karimnagar. Thank you, thank you so much.